బాగా చూసుకుంటాం అంతే.
హ్మ్. హ్మ్. ఈ సభకి కలిసొస్తుందా జనసేన? కలిసొస్తదా ఈ మెసేజ్‌కి ఇదంతా?
మేబీ అంటే పవన్ కళ్యాణ్ అయితే మొన్న రాడని చెప్పేసి అచ్చెన్నాయుడు చెప్పేశాడు.
అవును. అంటే నిన్నెళ్ళిన తర్వాత ఏమన్నా మారిందా?
ఇప్పుడు చంద్రబాబు వెళ్ళాడు కాబట్టి ఏమన్నా తను రాకపోయినా కార్యకర్తలను వెళ్ళమంటారేమో, లేదా తెలుగుదేశం వాళ్ళు జనసేన జెండాలు కూడా పట్టుకుని ఉంచవచ్చు, ఏముంది దాంట్లో.
హ్మ్. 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 పవన్ కళ్యాణ్ మధ్యలో నుంచొని ఇటు, ఇటు లోకేష్, ఇటు చంద్రబాబు కలిసి ముగ్గురు చేతులెత్తి ఇదే మా కూటమి.
అదేమన్నా మరి నిన్నటి మీటింగ్ తర్వాత కన్ఫామ్ అయితే చెయ్యాలి,
అప్పుడు అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో చూడండి, అలాగే అందరూ చేతులు పైకెత్తి ఒక కూటమిని ప్రకటించుకున్నారు అక్కడ. రెండు వేల పద్దెనిమిదిలో భారీ కూటమి, మహాకూటమి ఏదో ఒకటి. ఇక్కడ కూడా అలాంటి సీన్ ఏమన్నా ఉంటదా?
ఉండకపోవచ్చు.
చూడబోతున్నా?
ఎందుకంటే ముందైతే అందరూ మొన్న తెలుగుదేశం విశ్లేషకులు వాళ్ళు చెప్పడం అయితే మాత్రం సిపిఐ సిపిఎం అందరినీ పిలుస్తున్నారు.
హ్మ్.
మరి ఇప్పుడు చూస్తే అదేమి ఉన్నట్టు కనిపించట్లేదు.
అవును, అదే అంటున్నాను.
అచ్చెన్నాయుడు చెప్పడం అయితే ఓన్లీ బాబు నన్ను లోకేష్ అంటున్నారు కాబట్టి మేబీ ఉండకపోవచ్చు.
హ్మ్. ఇదే నేపథ్యంలో స్టాండ్ కూడా అన్న మార్చుకుందా తెలుగుదేశం పార్టీ? ఇలాంటి ఆ, ఎన్నికల శంఖారావం పూరించాలన్న ఒక భారీ సభకు కారణం అయితే అది అమరావతిలో పెట్టుకుంటే ఉంటదేమో, విశాఖలో పెట్టడానికి ఏంటి? అక్కడ ముగించి పాదయాత్ర ఎక్కడైనా పెట్టుకోవచ్చు కదా.
అట్లా కాదు కదా, ఆయన ఎండింగ్ పాయింట్ అక్కడని కదా.
ఉమ్. ఉమ్.
అమరావతిలో కూడా కలిసి వెళ్ళారు కదా ఇంతకుముందు సభ.
ఉమ్, కలిసి వెళ్ళారు.
ఇది పాదయాత్రకి మళ్ళీ ముగింపు ఎందుకు, ముగింపు అక్కడ ఆ ఏరియాకి కూడా ప్రాధాన్యం ఇస్తున్నామని చూపించాలి కదా.
ఉమ్. అంటే ఇది ముగింపు సభతో పాటు ఎన్నికల శంఖారావం అని కూడా అంటున్నారు రెండు వేల ఇరవై నాలుగు.
అదే అందుకని విశాఖ నుంచి సమరశంఖం పూరించాం, ఎక్కడైతే విశాఖ రాజధాని అంటున్నాడో అక్కడి నుంచినే jagan దించుతాం అని చెప్పడం.
ఉమ్. ఇంకో సభ ఏమైనా ఉంటుందా తర్వాత అమరావతిలో మళ్ళీ ఎన్నికల ఇలాంటి భారీ సభ?
అదేమని చెప్పలేము. అంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబుది కలిపి అంటున్నారు కదా,
ఇప్పుడు బా లక్షకు పైగా జనాన్ని తరలించబోతున్నారు అనేది కూడా.
ఆరు లక్షలు వాళ్ళు చెప్పింది ఆరు లక్షలు.
ఆరు లక్షల లక్షలు ఆరు లక్షలు పైగా. ఉమ్, ఉమ్. నిజంగా అంతమందిని తరలించి అంత భారీగా అదేదో ఇక్కడే పెడితే ఇంకా మైలేజ్ వస్తుందేమో కదా.
నెక్స్ట్ స్టెప్ అది చూసుకుంటారు, అది వీళ్ళిద్దరూ కలిపి చేసేది అది పెడతారు, అది ఎక్కడ పెడతారు, రాయలసీమలో పెడతారు చూడాలి.
ఉమ్, ఉమ్. ఉమ్, దీంతో ఒక రకంగా లోకేష్ గారికి అయితే క్లారిటీ వస్తుంది ఏంటనేది. పవన్ కళ్యాణ్ గారి సంగతి సంగతి ఏంటి రేపొద్దు?
ఆయన ఆల్రెడీ క్లారిటీతోనే ఉన్నారు తెలుగుదేశంతో కలిసి వెళ్ళాలని, ఇంకా కొత్తగా క్లారిటీ ఏం అక్కర్లేదు. ఆయన లోకేష్ భవిష్యత్తు నాయకుడు తెలుగుదేశం తరఫున
అంటే తమ ప్రాధాన్యత ఏంటి అనేది క్లారిటీ వచ్చేసిందా?
ఆల్రెడీ ఉంది ఆయనకి, ఎన్ని సీట్లు అనేది ఆయనకి తెలుసు, ఏం పొజిషన్ అనేది ఆయనకి తెలుసు.
ఉమ్. ఉమ్.
లోకేష్ని తెలుగుదేశం పార్టీ తదుపరి నాయకుడిగా కొనసాగించాలి, ఆయనతో అంగీకరించాలని కూడా ఆయనకి తెలుసు, అంతే.
ఉమ్. దానికి ఆయన సిద్ధమే. ఉమ్. రైట్, చూద్దాం ఒక ముగింపు సభకి.